హలో అండి, వెరీ గుడ్ మార్నింగ్. TG EAPCET 2025కి సంబంధించిన అప్డేట్స్ ఏమున్నాయో ఒకసారి ఈరోజు చూద్దాం మనము. సో ఇప్పటి వరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సో that మీకు రెగ్యులర్గా అప్డేట్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. సో ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే, సో ఇప్పటి వరకు అంటే మనకి online application registration process start అయ్యి ఇప్పటికి 5 డేస్ అయిపోయింది. సో ఆ 5 డేస్లో, ఫస్ట్ 5 డేస్లో ఎంతమంది అప్లై చేశారు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాము. సో ఇక్కడ చూడండి, ఇంజనీరింగ్ స్ట్రీమ్లో 31,805 క్యాండిడేట్స్ అప్లై చేశారు ఇప్పటి వరకు. అదేవిధంగా అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ తీసుకున్నట్లయితే 16,317 క్యాండిడేట్స్, ఓకే, ఇంతమంది అప్లై చేశారు. రెండింటికి కలిపి both engineering and agriculture and pharmacy both స్ట్రీమ్స్కి apply చేసిన వాళ్ళు 36 మెంబర్స్ ఉన్నారనమాట. సో ఇక టోటల్గా చూసుకున్నట్లయితే మనకి 48,158 క్యాండిడేట్స్ అయితే ఈ TG EAPCET 2025కి అప్లై చేయడం జరిగింది. సో అదేవిధంగా మనకి ఇప్పుడు ఒక్కసారి మనము ఇంపార్టెంట్ డేట్స్ ఏమున్నాయో కూడా ఒకసారి చూద్దాము. సో మనకి ఫోర్త్న ఆల్రెడీ అప్లికేషన్, సారీ ఫస్ట్న మనకి అప్లికేషన్ స్టార్ట్ అయింది and April 4th last date అయితే ఉంది. సో కరెక్షన్స్కి 6th April నుంచి 8th April వరకు కరెక్షన్స్కి టైం ఇచ్చారు. అదేవిధంగా వితౌట్ లేట్ ఫీజు 4th కదా మనకి, విత్ లేట్ ఫీజు 250 రూపీస్ ఏమో ఏప్రిల్ 9th వరకు ఉంది. విత్ 500 లేట్ ఫీజు 14th April వరకు ఉంది. అదేవిధంగా 2500 లేట్ ఫీజుతోని 18th April వరకు ఇచ్చారు టైము. అండ్ 5000 లేట్ ఫీజుతోని 24th April వరకు ఉంటుందన్నమాట. So download of hall tickets మనకి ఏప్రిల్ 19th రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకే, ఇక మీకు అందరికీ తెలుసు ఎగ్జామ్ అయితే అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ అయితే 29, 30 ఏప్రిల్లో ఉంటుంది. అదేవిధంగా ఇంజనీరింగ్ తీసుకున్నట్లయితే 2 మే నుంచి 5th మే వరకు ఉంటుందన్నమాట. సో ఈ డేట్స్ అన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. సో ఇప్పటివరకు ఎవరైతే అప్లై చేయలేదో వాళ్ళందరూ కూడా తప్పకుండా దయచేసి అప్లై చేసుకోండి ముందే, లాస్ట్ మినిట్ దాకా వెయిట్ చేయకుండా. సో మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీకు టైం ఉంటుంది రెక్టిఫై చేసుకోవడానికి. ఇన్ కేస్ మీరు లాస్ట్ మూమెంట్ వరకు ఆగినట్లయితే మీకు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుందన్నమాట. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ the best అండి. Thank you, thank you so much. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాము. Thank you.